మొదటి భార్యతో విడాకుల తంతు పూర్తి కాలేదు. బొట్టు చప్పుడు కాకుండా రెండో వివాహానికి రంగం సిద్ధం చేసుకున్నాడు. విషయం తెలిసిన మొదటి భార్య వివాహ వేదికకు చేరుకోవడంతో పరారవడం పెళ్లికొడుకులా తయారైన భర్త వంతయింది. ఇక వివరాల్లోకి వెళితే, తిరుమలలోని ఓ మఠంలో రెండో వివాహానికి హైదరాబాద్ వాసి రాకేష్ సిద్ధమయ్యాడు. సమాచారం తెలుసుకుని మొదటి భార్య సంధ్య అక్కడికి ప్రత్యక్షమైంది. సంధ్యను చూసిన రాకేష్ కళ్యాణ మండపం నుంచి పలాయనం చిత్తగించాడు. సంధ్య తిరుమల పీఎస్లో శుక్రవారం ఫిర్యాదు చేసింది. పోలీసులు కేసు నమోదు చేసి విచారణ చేపట్టారు. సంధ్య మాట్లాడుతూ, మాకు 7 ఏళ్ల పాప ఉందని, మా మధ్య వివాదానికి సంబంధించి కేసు కోర్టులో నడుస్తోందని అన్నారు.
ఇదిగోండి సార్.
ఉన్నాయి.
ఏయ్, నువ్వు ఏం పేరు నీ పేరు? బొచ్చుది. ఎంతవరకు మర్యాద ఉంటుంది అంతవరకు. వచ్చేప్పుడు చూస్తాను నేను పద్ధతి నేర్చుకో. నువ్వు ఐదు ఒక మనిషిని నిలబెట్టుకుని చేతరాదు నీకు, మళ్ళీ నువ్వు కథలు మాట్లాడుతూ 100 మంది ఉడుకో. పద్ధతి ఎంతవరకు అంతవరకు గుర్తుకు పెట్టుకో.
వెళ్ళిపోతున్నాం. మేము స్పాట్కి వెళ్ళేసరికి వెళ్ళిపోతున్నాం.
దీనికి చట్టాలు కూడా దీనికి 90 తూట్లు ఉన్నాయి.
ఇక్కడ పోలీస్ వాళ్ళు.
మళ్ళా చెప్పేది పోలీసు పద్ధతి, దానికి ఒక పద్ధతి ఉంటుంది.
నా పేరా సంధ్య. సంధ్య.
ఇప్పుడు మీరు అంతేనా?
అది మీకు రాంగ్ ఇన్ఫర్మేషన్ వచ్చిందని చెప్పి కరెక్ట్గా చెప్పాడు సార్.
మేము వచ్చి కదా ఇంతమంది పెట్టుకుని ఒకరిని పట్టుకోలేకపోయినావు నువ్వు.
ఆ సార్ మాకు చెప్పాడు, అంటే అమ్మ ఇటు సైడ్ కొంచెం మండపాలు ఉంటాయి, ఆ మండపాలల్లో నువ్వు కొంచెం ఎత్తుకో, ఎత్తుకుంటే నీకు కనిపిస్తారు అని చెప్పేసి సార్ ఇక్కడ ఉన్న సార్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. సైడ్ వెళ్తుంటే వాళ్ళు కనిపించట్లేదు సార్.
చెప్పే ఆగు, ఫీడ్ చేసుకునే
950. దా ముందర
ముందుకు రా.
రండి.
నువ్వు చెప్పు, నీ బాధ చెప్పు ఫస్ట్.
వీడియో
కొంచెం అనుమానం.
అండ ఒక్క నిమిషం.
ఒక్క నిమిషం.
ఒక మనిషిని నిలబెట్టుకుని చేతరాదు నీకు, మళ్ళీ నువ్వు కథలు మాట్లాడుతూ 100 మంది ఉడుకోవచ్చు.
అరే సిగ్నల్ లేదు సార్, ఫోన్ చేస్తానా మేము.
తీసుకో. వచ్చేప్పుడు చూస్తాను నేను పద్ధతి నేర్చుకో. నువ్వు 5 నిమిషాలు ఫోన్ చేసినా 5 నిమిషాలు వచ్చినాము, పట్టుకొచ్చినాము. వాడు లేడు, ఉండేవాడు వాళ్ళ మావ వాళ్ళ తమ్ముడు.
గారి సంధ్య.
మా నువ్వు ఎక్కడి నుండి వచ్చావు, నీకేం ప్రాబ్లం జరిగింది అది చెప్పు.
నేను వరంగల్ నుంచి, వరంగల్ దగ్గర పెద్ద పెండాల మాది. నేను ఇక్కడ tirupati దేవస్థానానికి ఎందుకు వచ్చిందంటే, నా భర్త ఇక్కడ రెండో పెళ్లి చేసుకోవడానికి రెడీ అయిపోయిండు. నాకు ఆల్రెడీ ఒక పాప ఉంది, పాప ఇప్పుడు 7 ఇయర్స్ ఉంది. మాది కేసు కోర్టులో నడుస్తుంది. ఆయనకు నేను ఎట్లాంటి డైవర్స్ ఇవ్వలేదు. ఇవ్వక ముందుకే నేను ఈ డైవర్స్ ఇచ్చిన అని చెప్పేసి ఆ అమ్మాయినికి ఇట్లా అబద్ధం చెప్పి రెండో పెళ్లి చేసుకోవడానికి ఇక్కడికి వచ్చిండు ఆయన. వస్తే మేము ఆ స్పాట్కి వెళ్ళి మేము చూసే లోపే ఆయన తప్పించుకొని వెళ్ళిపోయిండు. వాళ్ళ కుటుంబ సభ్యులు మాత్రం ఇక్కడ పోలీస్ స్టేషన్లో ఉన్నారు. మేము కూడా ప్రజెంట్ పోలీస్ స్టేషన్లోనే ఉన్నాం.
మీరు ఏ విధంగా ఆయన పెళ్ళి అయిపోయింది అసలు?
పెళ్ళి అవ్వలేదు, ఇప్పుడు రెండో పెళ్ళి అవ్వలేదు. నేను ఆపేశాను ఇప్పుడైతే ప్రజెంట్.
నెక్స్ట్ ఏం చేయాలనుకున్నా?
నాకు నా భర్త నాకు కావాలి, నా బిడ్డకు నాకు న్యాయం జరగాలి. నాకు కోర్టు కూడా షెల్టర్ ఆర్డర్ ఇంట్లో ఉండడానికి కోర్టు అనుమతి ఇచ్చింది. నాకు అనుమతి ఇస్తే కోర్టు ఆర్డర్ని కూడా ధిక్కరించి నన్ను ఇంట్లో నుంచి కొట్టి వెళ్ళగొట్టారు. నన్ను ఇంట్లో నుంచి రానివ్వట్లేదు, అసలు నన్ను నా బిడ్డని ఇంట్లో ఉండనివ్వట్లేదు. నువ్వు వస్తే మిమ్మల్ని చంపుతాము అని చెప్పేసి బెదిరిస్తున్నారు. వాళ్ళకు రాజకీయంగా అండదండలు ఉన్నాయి, డబ్బు పరంగా అండదండలు ఉన్నాయి. మేము ఏం చేస్తామో చూడని చెప్పేసి, మేము పెళ్ళిళ్ళు చేస్తాము, నువ్వేం చేసుకుంటావో చేసుకో అని చెప్పేసి బెదిరిస్తున్నారు నన్ను. నేను ఇక్కడికి వచ్చి నేను రెండో పెళ్ళిని మాత్రం ఇప్పటికే ఆపేశాను. నాకు న్యాయం చేయాలని నేను కోరుకుంటున్నా. ఎవరినైనా నేను ప్రభుత్వాన్నైనా మీడియానైనా నేను అందరినీ కోర్టు పరంగానైనా నాకు నా బిడ్డకు న్యాయం చేయాలని నేను కోరుకుంటున్నా.
ఇప్పుడు ఆ అమ్మాయి వాళ్ళు పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు?
అమ్మాయి గురించి నాకు తెలియదు సార్. అమ్మాయి గురించి నాకు ఎలాంటి డీటెయిల్స్ అనేవి నాకు తెలియదు. ఆ మీడియా పరంగా అమ్మాయికైనా నేను చెప్తున్నా, ఆయన నన్ను పెళ్లి చేసుకున్నాడు, ఆయనకు ఇలాంటి బిడ్డ ఉంది, బిడ్డ 7 సంవత్సరాల బిడ్డ ఉంది. దయచేసి నీకు ఎలాంటి నిజాలు తెలుసో తెలియదో వాళ్ళు మీకు ఏమని చెప్పారో, కానీ అతనికి మాత్రం నేను ఎలాంటి డైవర్స్ ఇయ్యలేదు. దయచేసి ఇప్పటికైనా మీరు తల్లిదండ్రులకు చెప్తున్నా, అమ్మాయికి చెప్తున్నా, ఆ అమ్మాయి ఎక్కడ ఆ ప్లేస్ ఉన్నా ఆ ఊరి ప్రజలకు కూడా చెప్తున్నా, ఆయనకు మాత్రం విడాకులు నేను ఇవ్వలేదు, అమ్మాయిని మీరు ఇవ్వకండి. నాలాగా ఇంకా ఆడపిల్ల జీవితం అన్యాయం కాకుండా చూడండి. ఏ అమ్మాయిని కూడా ఆయనకి ఇవ్వకండి, ఎందుకంటే నేను భార్యనున్నా, నా బిడ్డ ఉన్నది, ఆల్రెడీ కోర్టులో కేసులు నడుస్తున్నాయి.
సంధ్య హనుమకొండ తెలంగాణ రాష్ట్రం అనే అమ్మాయికి రాకేష్ అనే అబ్బాయికి పెద్దల సమక్షంలో 2016 సంవత్సరంలో మ్యారేజ్ అయినట్టు సంధ్య అన్న ఆవిడ చెప్పడం జరిగింది. మరియు 2017లో భార్యాభర్తలు ఆ గొడవ కారణంగా హనుమకొండ కోర్టులో కూడా ఫ్యామిలీ డిస్ప్యూట్గా కేసు వేసుకున్నట్టు మా కాగితాలుగా చూపెట్టడం జరిగింది. ఈలోగా వాళ్ళ భర్త వేరొక అమ్మాయిని తీసుకుని తిరుమలకు వచ్చి మౌనస్వామి మఠంలో పెళ్లి చేసుకుందామనే ఉద్దేశంతో వాళ్ళకి వేరే ద్వారా రాబడిన సమాచారం మేరకు మా పోలీస్ స్టేషన్ రావడం జరిగింది. వెంటనే మా సిబ్బందిని ఆ మఠం దగ్గర పంపించడం జరిగింది. మఠంలో రూములు బుక్ చేసుకున్న మాట వాస్తవం తెలిసింది. లెక్చర్ పరిశీలించాము, కానీ అక్కడ ఎటువంటి పెళ్లి జరగలేదు. ఆ అబ్బాయి కానీ ఆ అమ్మాయి కానీ అక్కడ ఎవరూ లేరు. వాళ్ళు ఇచ్చిన ఫిర్యాదు మేరకు అది విచారించి లీగల్ శాన్సిటీ ప్రకారం లీగల్ ఒపీనియన్ తీసుకుని మరియు మఠం వాళ్ళకి ఎవరు బుక్ చేశారు ఆ మఠంలో బుక్ చేసినప్పుడు ఆ పెళ్ళికి సంబంధించినటువంటి డాక్యుమెంట్ తీసుకున్నారా లేదా, అసలు ముందు పెళ్ళి అయిందా రెండో పెళ్ళి అయిందా అని విచారించారు లేదా, దాన్ని బట్టి చూసుకుని వాళ్ళ మీద చట్టపరంగా చర్య తీసుకుంటాం. ఇంకొక అందరు మఠాల వాళ్ళకి కూడా ఆ 2 టౌన్ పోలీస్ స్టేషన్ తరఫున ఒక విన్నపము, మీరు